మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారెంటీలో భాగంగా తొర్రూరులోని ఫస్ట్ వార్డ్ చింతపల్లి రోడ్లో MLA యశస్విని రెడ్డి గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇంకా ఈ పథకంలో అప్లికేషన్ చేసుకుని వారు ఉంటే చేసుకోవాల్సిందిగా కోరారు. ఎవరు కూడా పథకాలు అందలేదని నిరాశపడవద్దని, అర్హులైన ప్రతి ఒక్కరికి 6 గ్యారెంటీలు అందేలా కృషి చేస్తామని తెలిపారు. దీంతో పాటు ఒకటో వార్డ్ వాసి స్రవంతి అనే ఒక మహిళకు పెరాలసిస్ వచ్చి ఆరోగ్యం బాగలేక ఇబ్బందులు పడుతుండటంతో తనకు అన్ని విధాలా సహాయం చేస్తానని ఎమ్మెల్యే మాట ఇచ్చారు.
జరిగింది. ఒకళ్ళేమో కిరాయిదారులు, మరి ఇంకొకళ్ళేమో సొంతింటి వాళ్ళు. మరి మొత్తం 23,000 మంది ఉంటే అందులో 10,000 మందికి ఇప్పుడు వస్తుంది ఇది. మరి ఇంకా కూడా ఎవరైనా తెల్ల రేషన్ కార్డు ఉండి అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళు ఆఫీస్కి మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకోండి. తప్పకుండా మళ్ళీ ఈ మంత్ బిల్లు కూడా రివైజ్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా అసంతృప్తి చెందొద్దు, ఎందుకంటే మళ్ళీ రివైజ్ చేసి తప్పకుండా అది ఎవరికైనా రావాల్సింది ఉంటే అది తప్పకుండా వస్తుంది. అందరికీ కూడా ఈ గృహజ్యోతి ఎంతో మంచిగా ఉంటుంది. మరి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్, ఇది పొందే వాళ్ళందరికీ కూడా. ఇంకా రాబోయే రోజులలో కూడా మిగతావి ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా తప్పకుండా మా ప్రభుత్వంలో ఏమేమి హామీలు ఇచ్చినామో అన్నీ తప్పకుండా నెరవేరుస్తాం. Thank you.
Sanction అయిన సీసీ రోడ్డు పనులు అనేది మన ప్రభుత్వం వచ్చినాక అవి నిలిపివేసిందట. దానిపైన మీ స్పందన ఏంటిదంటే?
అన్ని పనులు కూడా ఇప్పుడు తాత్కాలికంగానే ఆపడం జరిగిందండి. అన్ని పనులు ప్రారంభమైతే ఎక్కడ ఏవి ఆగవు, అన్ని పనులు తప్పకుండా పూర్తి చేస్తారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.